దాదాపుగా ఆ టైంలో తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి కమీడియన్స్ ముఖ్యంగా చాలామంది కూడా పెద్ద వయసు కాదు, కానీ అయినప్పటికీ ఆ టైంలో కమెడియన్స్ చాలామందిని ఇండస్ట్రీ కోల్పోవడం జరిగింది. ఒక ఎంఎస్ నారాయణ అవ్వచ్చు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం కావచ్చు, ఏవిఎస్ కావచ్చు, ఆ తర్వాత one by one, one by one.
దాని తర్వాత జరిగింది.
బా అసలు ఈ ఏరియా చూడండి, ఏదైతే మనం ఈ ballikurava మండలం కలవకూరు, రెడ్డిపాలెం, ధర్మవరం, అక్కడి నుంచి ధర్మవరం నుంచి ఈ komminenivaripalem వెళ్ళే ఈ రోడ్డులో ఇది ఒక జంక్షన్ లాగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇక్కడ చూడండి కాలువ గట్టు ఉంది, కాలువ గట్టు పక్కనే మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టు దాని పక్కనే చిన్న బస్ స్టాండ్ కూడా ఏదో ఉంది. శ్రీ కొమ్మినేని పెద్ద సుబ్బారావు గారి ధర్మం, komminenivaripalem, 1998. నిజంగా చూడండి ఇక్కడ ఏంటంటే ఈ చిన్న బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ ఏంది, ఇది ఒక జంక్షన్ లాంటిది అనమాట. ఇదిగో ఈ రోడ్డు వైపు వెళ్తే Addanki వస్తుంది. ఆ తర్వాత ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే అది వచ్చేసి విజయవాడ హైవే వస్తుంది. వలపర్ల తర్వాత ఆ రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే విజయవాడ హైవే వస్తుంది. అలాగే ఇటువైపు వెళ్తే komminenivaripalem Dharmavarapu Subramanyam గారి ఊరు వస్తుంది. అలాగే ఈ బ్యాక్ సైడ్ వెళ్తే మాత్రం అటు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అది ballikurava మండల కేంద్రం అయినట్టు ballikurava వస్తుంది అనమాట. సో ఈ 4 ఊర్లకి ప్రధాన జంక్షన్ అనమాట. ఎవరైనా సరే ఇక్కడ ఈ జంక్షన్ కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ప్రయాణికులు దిగినా కూడా ఇక్కడ బస్ స్టాండ్ లాగా ఎవరో సుబ్బారావు గారు వాళ్ళు ఎవరో కట్టారన్నమాట ఇది. అతని నవ్వు ఒక నవ్వుల పూలవనం, అతని మాట ఒక చమత్కారం, అతని భాష మన ఇంట్లో ఉన్న వ్యక్తులతో మాట్లాడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అతను ఎవరో కాదు, నాటక రంగంలో బుడిబుడి అడుగులు వేస్తూ ఆకాశవాణిలో ఆకాశమంత ప్రేక్షకుల్ని సంపాదించి టీవీ రంగంలో ఆనందో బ్రహ్మ అంటూ బ్రహ్మాండమైన కామెడీని చూపించి సినీ రంగంలో ఒక ఒక శిఖర స్థాయికి ఒక నవ్వులు నేరేడుగా వెలుగొందిన శ్రీ darmavarapu subramnayam గారి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాం. ఆయన పుట్టిన ఊరికి వెళ్తున్నాం, ఆయన పెరిగిన ఆ గ్రామాన్ని మనం చూడబోతున్నాం. సో ఇలాంటి వీడియోని మనం ఇప్పుడు చూపించబోతున్నాం. ఈ తరుణంలో మనం కలువకూరు తర్వాత రెడ్డిపాలెం, ధర్మవరం దాటిన తర్వాత ఇక్కడ ఒక జంక్షన్లో ఉన్నటువంటి ఇక్కడ ఒక కాలువ గట్టు ఉంది. ఇక్కడైతే సూపర్గా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి నేను మాట్లాడుతున్నాను, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి ఊరు komminenivaripalem వెళ్దాము. చలో. హా, ఎంత బాగుందండి ఊర్లో. పల్లెటూరులో ఉన్న సౌకర్యం వేరన్నమాట. యాక్చువల్గా ఈ ఊరు పల్లెటూరు అనేది అమ్మ కొంగుచాట్లో ఉన్నటువంటి ఏదైతే ఆ డబ్బులు ఉంటాయో అవి పిల్లలకి ఇచ్చినప్పుడు ఉండే ఆనందం వేరు. అలాంటి ఆనందం మన ఊరు, మన పల్లెటూరులో మనం పొందుతుంటాం. darmavarapu subramnayam గారు ఈ కాలువ గట్టులోనే ఈ మర్రి చెట్టు కిందే ఆయన చిన్నతనంలో ఆడుకునేవారంట. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు komminenivaripalem రావడం జరిగింది. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన అడిగి darmavarapu subramnayam గారి గురించి ఆయన మాటల్లో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా? మీ పేరండి?
బాగానే ఉన్నానండి. నా పేరు ధర్మవరం సుబ్బారావు అండి.
ధర్మవరపు ఆహా, ధర్మవరపు సుబ్బారావు.
సుబ్బారావు.
అంటే మీకు darmavarapu subramnayam గారు తెలిసి ఉండాలి బాగానే.
అంతా దాయాదులమే మేము.
దాయేదులంట.
దాయాదులు.
ఓకే, దాయేదులంట. సో మీరేమవుతారు ఆయనకి?
నేను పెదనాన్న కొడుకుని. ఆయన పెదనాన్న, మేము చిన్నాయన కొడుకు.
ఆహాహా ఆహాహా. సో అంటే మీ అన్నదమ్ముళ్ళలాగా అనమాట.
అన్నదమ్ములాగా. అవును.
అంటే మీకు ఆయన అన్న అవుతాడు, తమ్ముడు అవుతాడా?
అన్న అవుతాడు.
ఆయన తమ్ముడు అవుతాడు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఆహాహా.
అట్లా
ఆయన ఎక్కడ ఇల్లు?
అమ్మేశారండి రైతులకి.
ఆహాహా, అమ్మేశారు.
లేదు,
ఇప్పుడు ఇక్కడైతే ఆయన సంబంధించి ఇల్లు ఏం లేదనమాట.
ఇల్లు ఏం లేదు, సుబ్రహ్మణ్యానికి ఏం లేదండి, అమ్మేశాడు మొత్తం.
ఇప్పుడు darmavarapu subramnayam గారు చిన్నతనంలో ఎలా ఉండేవాళ్ళు?
చిన్నతనంలో డిగ్రీ వరకు చదివాడు.
ఉమ్,
చదివిన తర్వాత ఈ మధ్యలో కూడా సినిమాలు పిచ్చి సినిమాలకు పోతుండేవాడు.
ఉమ్,
నాటకాలు ఎక్కడైనా వేస్తే నాటకాలు ఇంకొల్లు కానీ పావులూరు నాటకాలు వేస్తుండేవాడు.
ఉమ్, ఉమ్,
నాటకాలకు పోతుండేవాడు. క్లాస్ కూడా వదిలిపెట్టి పరిగెత్తుకొని పోతుండేవాడు. అట్లా అట్లా చేశాడు కొన్నాళ్ళు.
ఉమ్, ఉమ్,
తర్వాత నాటకాల మీద పిచ్చి బాగా వచ్చేసింది.
ఆ,
వచ్చిన తర్వాత ఆమె ఒక కలెక్టరు ఈ నాటకాలు బాగా తెలిసిన ఆయన వచ్చాడు. కలెక్టర్, ఆయన పేరేంది నాకు రావట్లేదు.
హ్మ్.
ఏరా సుబ్రహ్మణ్యం ఏంది స్కూల్కి కాలేజీకి పోవట్లేదు నువ్వు ఏందిరా సంగతి అంటేను, ఫలానా ఇంకోళ్ళు నాటకం ఇస్తున్నామండి, ఆ నాటకం అందరినీ సెట్ చేసామన్నారు.
హ్మ్. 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 ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఈ ఇల్లు, ఈ ప్లేస్ అంతా కూడా ఒకప్పుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి ఇల్లు అనమాట. ఆ క్రమంలో పక్కన ఉన్నటువంటి అది కూడా వాళ్ళదన్నమాట. సో ఆ తర్వాత మనం వెనక చూపించిన బావి కూడా వాళ్ళదన్నమాట. ఇవంతా కూడా కాలక్రమంలో ఇది వేరే వాళ్ళకి అమ్మేశారనమాట. ఆ తర్వాత ఆయన మరణానంతరం ఇక్కడికి సంబంధాలు అనేవి లేవు. ఫ్రెండ్స్, మనతో పాటు మీ పేరండి?
అంజమ్మ, దర్శి అంజమ్మ, దర్శి పెద్ద అబ్బాయి.
దర్శి అంజమ్మ గారు ఉన్నారు. ఆమెను అడిగి ఇంకొక మరొక సమాచారం మనం తెలుసుకుందాం.
మేము బాగా తెలుసు, ఇక్కడే వాళ్ళ ఇల్లు.
ఏమవుతారమ్మా మీకు ఆయన? ధర్మవరపు సుబ్రహ్మణ్యం అన్నయ్య అవుతారు.
అన్నాయి
ఆహా, అదే అదేలే, ఓకేలే.
అంటే అమ్మలే అన్న ఇక్కడ కదా, అన్నయ్య అన్నయ్య అంటాం.
ఏంటంటే ఈ వీధిలో అనేక రకాల వాళ్ళు ఉన్నారు, కానీ అయినప్పటికీ మీకు అన్న అని పిలుస్తుంటారు మీరు.
అన్నయ్య అని పిలుస్తాం.
ఎప్పుడైనా వచ్చినప్పుడు మాట్లాడుతుంటాడు మీతో?
మాట్లాడతాడు, షేక్ అంటాడు అందరు మాయ వాళ్ళకి మాయ వాళ్ళకి. ఇదే ఇక్కడ ఇల్లు, అదే ఆ పోయింటే ఇల్లు, అది బావి కూడా వాళ్ళదే, అమ్మలదే.
ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు బావి, ఈ బావి వచ్చేసి వాళ్ళది అన్నమాట. ధర్మవరపు సుబ్రహ్మణ్యం వాళ్ళ బావి అన్నమాట ఇది. ప్రజెంట్ ఏంటంటే ఇది వాడకం లేదు కాబట్టి అంతా చెత్త చెదారంతో క్లోజ్ అయ్యింది. ఇదేనమాట వాళ్ళ ఇల్లు, ఇదే వాళ్ళ వీధి, ఇదే. ఆయన ఇక్కడే పెరిగాడు, ఇక్కడే ఆడుకున్నాడు. మనం ఇందాక చూపించినట్టుగా ఆ కాలువ గట్లు కానీ అవన్నీ కూడా ఆయన అంతా తిరిగాడంట అట్లా అన్నమాట. ఫ్రెండ్స్, మనం ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి ఊరు komminenivaripalem వెళ్ళాము. అక్కడ ఆయన నివాసం ఉన్న చిన్నతనంలో ఉన్నటువంటి ఆ ఇంటిని చూడడం జరిగింది. వాళ్ళ బంధువుని కలిసాము. అదే క్రమంలో మరి ముఖ్యంగా వాళ్ళ సొంత బ్రదర్ ధర్మవరపు సీతారామయ్య గారిని మనం ఇప్పుడు Addanki పట్టణంలో ఆయన ఇంటి దగ్గర ఉన్నాము. ఆయన కలిసి మరిన్ని విషయాలు మీకు తెలిపిస్తాను, రండి సార్. నమస్కారం సార్. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి అన్నగారి దగ్గరికి వచ్చేసాం. అన్నగారిని అడిగి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఎలా ఉండేవాళ్ళు అప్పుడు, అవన్నీ కూడా విశేషాలన్నీ కూడా సినిమా రంగ ప్రవేశం ఎలా జరిగింది, నాటక రంగ ప్రవేశంలో ఎలా జరిగింది, టీవీ రంగ ప్రవేశం ఎలా జరిగింది, అప్పట్లో ఎలా ఉండేవాడు అనే విషయాలన్నీ కూడా వాళ్ళ అన్న గారి ఆ ద్వారా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ మీ పేరు సార్?
సీతారామారావు.
సీతారామారావు సార్. ఇప్పుడు మీరు ఎంతమంది సార్ సంతానం?
నలుగురు.
నలుగురు. నలుగురిలో మీరు సార్? మీరు పెద్దవారు.
ఆయన పెద్దవారు.
సుబ్రహ్మణ్యం సార్ సార్ రెండోవారు.
రెండవవారు.
సరే, ఎలా ఉండేది అప్పట్లో మీరు నలుగురు, మీ ఊరు komminenivaripalem, సో అందరూ ఒక దిక్కున్నారు. అప్పట్లో ఆయన ఎలా ఉండేది, ఆయన చదువు కానీ, ఆయన నాటక రంగ ప్రవేశం కానీ, ఆయన సినిమా రంగ ప్రవేశం కానీ ఎలా ఉంది, అసలు ఎలా ఉండేది చిన్నప్పుడు?
చిన్నప్పటి నుంచి కాస్త నలుగురిలో ఒక ఆ టైప్ వేరు. మా నలుగురు అన్నదమ్ముల్లో అతని టైప్ వేరుగా ఉండేది. తర్వాత మా చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయినాడు. 1962లో మా నాన్నగారు చనిపోయినారు. అప్పటికి నేను 10 ఏళ్ళ వాడిని, ఆయన 8 ఏళ్ళ వాడు. సరే, అక్కడి నుంచి మేము షిఫ్ట్ అయిపోయి మా మేనమామ ఊరు వెళ్ళాము. వెళ్ళి పెద్దపల్లిలో, కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో చదువుకున్నాం. ఒక సంవత్సరం అక్కడ చదువుకున్నాం. ఫస్ట్ ఫారం వైజాగ్లో చదువుకున్నాను నేను. సెకండ్ ఫారం వైజాగ్లో చదువుకున్నాను, పెద్దపల్లిలో చదువుకున్నాను. సారీ. మళ్ళీ అక్కడి నుంచి కొన్ని పరిస్థితుల్లో అక్కడ చదువు లేనందువల్ల కొన్ని పరిస్థితులు Addanki చేరాల్సి వచ్చింది. మేము Addanki చేరి Addanki లో నేను థర్డ్ ఫారం, మావాడు ఫస్ట్ ఫారం చేరాం. Addanki లో 2 సంవత్సరాలు ఉన్నాం. చేరిన తర్వాత Addanki లో ఫస్ట్ నుంచి వేరే టైప్గా ఉండేవాడని చెప్పాను కదా. Addanki లో ఉన్న 2 సంవత్సరాల్లో థర్డ్ ఫారం ఫోర్త్ ఫారం నేను చదువుకున్నాను. ఫస్ట్ ఫారం సెకండ్ ఫారం Subrahmanyam చదువుకున్నాడు. ఈ 2 సంవత్సరాల్లోనే వాడికి స్నేహితులు ఎక్కువైపోయినారు. చదువు మీద కంటే స్నేహితుల మీద, ఈ కళల మీద ఆసక్తి కలిగింది.
కళల మీద.
ఎక్కడి నుంచి మళ్ళీ మా ఊరు చేరాం.
komminenivaripalem.
మళ్ళీ komminenivaripalem చేరాం. komminenivaripalem చేరి వైజాగ్లో అప్పుడు హై స్కూల్ పెట్టారు. నేను వైజాగ్లో హై స్కూల్లో చేరాం. వైజాగ్లో హై స్కూల్లో చదువుకుంటూ వచ్చాం. నేను ఎస్ఎల్సీ అయిపోయింది వైజాగ్లో నాది. మా వాడిది 10th class అయిపోయింది. 10th class అయిపోయిన తర్వాత Ongole ఇంటర్మీడియట్కి పంపించాం.
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ Ongole పంపించాం.
ఏ college sir?
Sharma college.
Sharma college.
Sharma కాలేజీలో ఇంటర్మీడియట్కి పంపించాం. పంపిస్తే ఇక అక్కడ ఈ వీళ్ళతోటి పరిచయాలు ఎక్కువైనాయి. చదువు మీద కంటే పరిచయాలు ఎక్కువైపోయినాయి.
నాటకరంగ కళాకారులు.
నాటకరంగంలో మన వందేమాతరం శ్రీనివాసరావు తమ్ముడు ఒక రైటర్ ఉండేవారు, ఆయన ఎవరు, ఆయన పేరు ఉంది, మరుదూరు రాజా, హరనాథరావు గారి తమ్ముడు మనోజ్ రాజా, వాళ్ళ తమ్ముడు రామకృష్ణ, వాళ్ళతోటి అన్నగారు నల్లూరు వెంకటేశ్వర్ల గారితోటి, తర్వాత బి గోపాల్, వీళ్ళకంటే సీనియర్ బి గోపాల్, 2 ఏళ్ళు సీనియర్ బి గోపాల్.
మరుదూరు రాజా. హరనాథరావు గారు తమ్ముడు. వీళ్ళందరూ అదే కాలేజీ మొత్తం.
అందరూ ఒకే కాలేజీ కాదో తెలియదు కానీ వీళ్ళంతా ఒక గ్రూప్. టి కృష్ణ, బి గోపాలు, వీళ్ళంతా ఒకే గ్రూప్.
అవును.
నల్లూరు వెంకటేశ్వర్ల గారితో కలిసి నాటకాలు వేయటం, గాలివాన నాటకం వేయటం. గాలివాన నాటకంలో ఏదో చిన్న క్యారెక్టర్ వేశాడు.
హ్మ్.
అది నెల్లూరు నవ్జా కళా పరిషత్తులో, తర్వాత చెన్నైలో కళా పరిషత్తులో మొదటి బహుమానం రావటం ఆ నాటకానికి, అందులో ఇతనికి కూడా మంచి ఇది ఇవ్వటం, ప్రైజులు రావటం జరిగినాయి.
హుహుహు. హ్మ్. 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 హ్మ్.
దాని మీద అల్లూరు వెంకటేశ్వర్లు గారి అభిమానం పొందాడు బాగా.
హ్మ్.
ఆయన మంచి కళాకారుడు కదా, ప్రజా నాట్యమండలి కళాకారుడు కదా.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత
హ్మ్.
Addanki లో ఫ్రెండ్స్ ఏర్పడాడని చెప్పారు కదా, Addanki తో ఎక్కువ టచ్
హ్మ్. అవును. హ్మ్.
పెట్టుకున్న తర్వాత గ్రూప్ 2
హ్మ్.
ఇవన్నీ నోటిఫికేషన్స్ పడినాయి.
నోటిఫికేషన్స్.
నోటిఫికేషన్స్ పడినాయి అంటే వీడియో పోస్టులకి దానికి అప్లికేషన్ పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్లికేషన్ పెట్టుకుంటే సెలెక్ట్ అయినాడు.
హ్మ్.
ఎగ్జామినేషన్స్ రాశాడు, సెలెక్ట్ అయినాడు.
హ్మ్.
సెలెక్ట్ అయిన తర్వాత రాజేంద్ర నగర్లో, హైదరాబాద్ రాజేంద్ర నగర్లో అగ్రికల్చరల్ కాలేజీ ఉంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
అక్కడ ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్.
ట్రైనింగ్కి వెళ్ళాడు. ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ట్రైనింగ్లో కూడా
హ్మ్.
యానివర్సరీకి నాటకాలు వేయటం, ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు నాటకాలు వేయటం,
హ్మ్. ఎక్కడ పోయినా అది మాత్రం నటన, నాటక రంగం మాత్రం.
నటన అది అభిరుచి ఉంది అక్కడ వేయటం అది జరిగింది.
ఆ! హ్మ్. హ్మ్.
జరిగిన తర్వాత ఒకసారి నాటకం వేస్తుంటే అట్లూరి రామారావు గారని రామోజీరావు గారికి కుడి భుజంగా ఉంటుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు. హుహుహు.
ఓ పార్ట్నరు కుడి భుజమో తెలియదు, కుడి భుజంగా ఉంటాడు.
హ్మ్.
ఆయన గారు చూడటం, చూసి ఈ అబ్బాయికి బాగున్నాడని చెప్పటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే మనకి హైదరాబాద్లో టీవీ వస్తున్నాయి.
టీవీ. ఆ!
అప్పుడు ఆంధ్రాకి రాలేదు దూరదర్శన్, అప్పుడు ఇది రాలేదు, ఆంధ్రాకి రాలేదు అప్పుడు టీవీలో.
దూరదర్శను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక హైదరాబాద్ వరకే ఆ దూరదర్శన్ సిటీ వరకే అది పరిమితి అయింది.
అవును. సిటీ గాబట్టి అప్పుడు. హ్మ్.
అక్కడ మన చిన్న చిన్న స్క్రిప్ట్స్ రాయటం చేయటం చేస్తుంటే హక్కు గారని మనకి బెంగాలీ ఆయన ఒక డైరెక్టర్ గారు ఉండేవాడు అప్పుడు దూరదర్శన్కి.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
ఆయన ఏం చేశాడంటే, చాలా బాగున్నాయండి ఇవన్నీ, మీరు ఒక సీరియల్ చేస్తే బాగుంటుంది అంటే,
హ్మ్. హ్మ్. హ్మ్.
మొట్టమొదట అనగనగా ఒక శోభ అనే ఒక సీరియల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది హైదరాబాద్లో బాగా ఫెచ్ అయిపోయింది.
హ్మ్.
ఫెచ్ అయిన తర్వాత అది కాస్త ఈ ఈ ఈ శోభ ఫెచ్ అయిపోయిన తర్వాతకి మన ఆంధ్రాలో కూడా టీవీలు రావటం మొదలైనవి.
హ్మ్. హ్మ్. చిన్న చిన్నగా.
చిన్నగా ఆంధ్రాలో కూడా టీవీలు వస్తున్నాయి.
హ్మ్.
అప్పుడు ఇట్లా కాదండి, ఇది 13 సీరియల్ 13 ఎపిసోడ్స్గా సీరియల్ తీస్తే బాగుంటుందని చెప్తే, ఆనందో బ్రహ్మ అని తనే స్క్రిప్ట్ రాసుకొని తనే అన్నీ చేసుకుంటూ చేసి 13 ఎపిసోడ్స్ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అది బాగా మన ఆంధ్రాలో కూడా బాగా పాపులర్ అయింది ఆనందో బ్రహ్మ.
హ్మ్.
పాపులర్
అంటే అప్పటి వరకు ఏదో చిన్న చిన్న నాటికలనేవి ఈ దూరదర్శన్‌లో ప్రదర్శిస్తా ఉండేవాళ్ళు.
అది
ఆనందో బ్రహ్మ అనేది మాత్రం ఒక సీరియల్ రూపంలో మొట్టమొదటిగా వచ్చిన సీరియలు. దాదాపుగా టీవీలో అప్పుడప్పుడు చేరువవుతున్న తరుణంలో అందరిని అలరించిన ఆనంద బ్రహ్మ గారు. బ్రహ్మ అంటే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు అప్పుడు గుర్తొస్తారు అందరికి.
అది ఆ తర్వాత ఆ 13 ఎపిసోడ్స్ చెప్పిన తర్వాత అంత బాగుందని బాగా రేటింగ్ బాగా వచ్చిన తర్వాత ఇంకో 13 ఎపిసోడ్స్ కూడా మళ్ళీ పర్మిషన్ ఇచ్చారు ఆయన.
సక్సెస్ అయింది.
సక్సెస్ అయిన తర్వాత ఇంకో 13 ఎపిసోడ్స్ కూడా ఇచ్చారు. దాని తర్వాత మర్యాద రామన్న అని ఇంకేదో 2-3 సీరియల్స్ చేశాడు. నాకు గుర్తులేదు, చాలా రోజులు అయింది కదా, నాకు గుర్తులేదు. చాలా సీరియల్స్ చేశాడు. ఈ టైంలో ఈ బాగుండేటప్పటికి ఏదో కామెడీ సీరియల్స్ కదా ఇవన్నీ. జంధ్యాల గారు అప్పుడే కాస్త వస్తున్నాడు. జంధ్యాల గారు సినిమాలు తీస్తున్నాడు, స్క్రిప్ట్లు రాస్తున్నాడు. జంధ్యాల గారు చూసి సినిమాలోకి తీసుకున్నాడు. సినిమాలో తీసుకొని ఫస్ట్ జయము నిశ్చయమురా అనే సినిమాలో రాజేంద్ర ప్రసాద్ తండ్రిగా యాక్ట్ చేయడానికి తీసుకున్నాడు. దాంట్లో జయము నిశ్చయమురా అనే సినిమా తీసి లో ఫస్ట్ ఎంట్రన్స్ ఇచ్చాడు. అక్కడి నుంచి సినిమాలు నెమ్మదిగా సినిమాలు చేస్తూ వచ్చాడు. సినిమాలు చేస్తూ వచ్చిన తర్వాత టర్నింగ్ పాయింట్ ఎక్కడ వచ్చిందంటే నువ్వు నేను అనే సినిమా ఒకటి వచ్చింది.
అవును, నువ్వు నేను ఉదయ్ కిరణ్ది.
ఉదయ్ కిరణ్ నువ్వు నేను అనే సినిమా ఒకటి వచ్చింది.
తేజ డైరెక్షన్లో ఉదయ్ కిరణ్, దాంట్లో సునీలు వీళ్ళంతా మామూలుగా ఉండదనమాట.
ఉదయ్ కిరణ్
సునీలు ఆ తర్వాత ఉదయ్ కిరణ్ వీళ్ళ కాంబినేషన్ అనేది చాలా హైలైట్.
కాలేజీ లెక్చరర్
ఎవరు గారితో ధర్మవరపు వారితో. అందువల్ల ఏంటంటే అక్కడ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు హైలైట్ అయ్యారనమాట. ఆల్రెడీ ఆయన మంచి యాక్టరు. దానిలో ఆ సినిమాలో కొంచెం ఇంకా బాగా ఎలివేట్ అయ్యారనమాట.
బాగా అయిపోయింది టర్నింగ్ పాయింట్. నువ్వు నేను బాగా హిట్ అయింది. దాంట్లో college lecturer character MS Narayana ఆయన కాలేజ్ లెక్చరర్ క్యారెక్టర్స్ చేశారు.
అవును.
ఆ కాలేజ్ లెక్చరర్ క్యారెక్టర్ బాగా హిట్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి వెనక్కి తిరిగి తీసుకొస్తూ ఉంటే దాదాపు 1000 సినిమాల దాకా యాక్ట్ చేశాడు. క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి మరణించడం జరిగింది.
ఆయన చనిపోయే నాటికి వయసు ఎంత ఉండొచ్చండి?
60 సంవత్సరాలు ఖచ్చితంగా కాదు, 60 సంవత్సరాలు.
పెద్ద వయసు ఏం కాదు. దాదాపుగా ఆ టైంలో తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి కమీడియన్స్ ముఖ్యంగా చాలామంది కూడా పెద్ద వయసు కాదు, కానీ అయినప్పటికీ ఆ టైంలో కమీడియన్స్ చాలామందిని ఇండస్ట్రీ కోల్పోవడం జరిగింది. ఒక ఎంఎస్ నారాయణ అవ్వచ్చు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం కావచ్చు, ఏవిఎస్ కావచ్చు, ఆ తర్వాత one by one, one by one.
2013లో. అవును, 1 by 1 దాని తర్వాత జరిగింది.
సో ఇప్పుడైతే మీరు ఇక్కడైతే స్థిరపడ్డారు Addanki లో.
నేను Addanki లో ఉన్నాను రిటైర్ అయిన తర్వాత.
ఆహా. సుబ్రహ్మణ్యం సార్ది ఇక్కడ ఏమన్నా ఇల్లు ఉందండి?
ఉంది. అంటే సుబ్రహ్మణ్యానికి ఇక్కడ పొలం ఉంది, ఇల్లుంది, singarakonda పొలం ఉంది. అదే క్యాన్సర్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం బెడ్ మీద ఉన్నాడు. బెడ్ మీద ఏముంది లేదు, కూర్చున్నాడు. క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా కాస్త క్యూర్ అయిన తర్వాత మళ్ళీ సినిమాలు యాక్ట్ చేశాడు. యాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అది కాస్త అది లైటింగ్, క్యాన్సర్ అంటే అది లైటింగ్ పడదు దానికి.
అదే అదే.
సినిమాలు అంటే లైటింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
దానివల్ల మళ్ళీ క్యాన్సర్ తిరగబెట్టడం
ఆయనేమో బిజీ ఆర్టిస్టు, ఖచ్చితంగా ఆయన్ని యాక్టింగ్ చేయమంటే రమ్మంటారు, ఆ లైటింగ్ ఏం పడదు.
రమ్మంటారు. సినిమా క్యాన్సర్ తగ్గిన తర్వాత దూకుడులో బాగా యాక్ట్ చేశాడు. దూకుడులో మంచి ఇది వచ్చింది, ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది.
అవును.
తర్వాత పొలిటికల్గా కూడా బాగా ఫెచింగ్ వచ్చింది. మీ సాంస్కృతిక కళా పరిషత్ చైర్మన్గా అయ్యారు.
చైర్మన్గా ఉన్నప్పుడు Ongole లో ఆడిటోరియం నిర్మాణానికి భూమి పూజ చేశారు.
చైర్మన్గా వచ్చారు. భూమి పూజ చేశారు.
ఆ టైంలో శంకుస్థాపన చేసినప్పుడు మేము కూడా చూడటం జరిగింది. ఖచ్చితంగా అప్పట్లో ఆయన కొంతకాలం ఉంటే ఇంకా అది జరిగేది కూడా.
జరిగేది. సాంస్కృతిక కళా పరిషత్ చైర్మన్ క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు.
అవును. అవును.
ఆ క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినప్పుడు ఫస్ట్ టైం క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు Addanki గెస్ట్ హౌస్ వచ్చాడు. ఆ నైట్ పండుకోవడానికి మా ఊరు వచ్చాడు. మా ఊరు వచ్చేటప్పటికి వెనకాల పోలీసు వాళ్ళు వచ్చారు.
అవునులే.
ఎస్కార్ట్ ఇస్తుంది కదా, గర్వకారణం ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చారు.
వస్తారుగా.
రాత్రిపూట 11 అయింది మా ఇంటికి వచ్చేటప్పటికి. 11 పోలీసు వాళ్ళు మా ఊళ్ళోకి వచ్చి, మా ఊరు అంటే komminenivaripalem లో పోలీసు వాళ్ళు ఇంతవరకు అడుగు పెట్టి ఎరగరు. ఇంతవరకు పోలీసు వాళ్ళు కేసు అనేది లేదు. నాకు తెలిసి 74లో నేను ఉద్యోగంలో చేరాను అక్కడ కారణంగా. 2002 వరకు, 2006 వరకు ఆ ఊళ్ళోనే ఉన్నాను. అంతవరకు komminenivaripalem లోనే ఉన్నాను.
ఏది మీ ఊర్లోనే? కర్ణంగా.
కారణంగా 2002 దాకా అక్కడ ఉన్నా. అక్కడి నుంచి పంచాయత్ సెక్రటరీగా సరే అయిపోయింది, గవర్నమెంట్ సర్వీస్కి వెళ్ళిపోయినాను.
అవునులే.
అయినా కూడా ఫ్యామిలీ అక్కడే ఉండేది. 2006 దాకా అక్కడే ఫ్యామిలీ మాది. అప్పటి వరకు మా ఊళ్ళో పోలీసులు వచ్చేవారు ఎరగరు. అట్లాంటిది మా సుబ్రహ్మణ్యం రాత్రి కూడా 11 వచ్చేటప్పటికి వెనకాల పోలీస్ జీప్ వచ్చింది కదా, ఇక పోలీసు వాళ్ళు సౌండ్ చేసుకుంటూ వస్తారు కదా, మా ఊరు జనం మొత్తం వచ్చారు.
అవునులే. ఆ! ఏందిరా పోలీసు వాహనం వచ్చిందని.
అయ్యయ్యో అయ్యో అయ్యో కరణగానికి పోలీసు వాడు వచ్చాడు, కరణగానికి పోలీసు వచ్చాడు ఏందిరా అని అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
వస్తే ఏం లేదు అయ్యా ఇట్లా మా సుబ్రహ్మణ్యం వచ్చాడంటే అప్పుడు అందరూ సరే అయిపోయింది మాట్లాడాడు, పంపించేసాడు, అయిపోయింది, సరిపోయింది.
హ్మ్.
అట్లా జరిగింది.
హ్మ్.
తర్వాత చూస్తాను నేను సినిమాలే చూస్తాను ఎక్కువ అని.
చూస్తుంటారా మీరు ఆయన సినిమాలు చూస్తుంటారా? హ్మ్. హ్మ్.
నాకు నువ్వు నేను, కితకితలు, దూకుడు ఇట్లాంటి సినిమాలు నాకు ఇష్టం.
ఆ! హ్మ్. హ్మ్.
బ్లేడ్ బాబ్
ఈ మీరు చెప్పిన 3 సినిమాల్లో ఆయన పాత్ర కీలకం.
ఆయనే కీలకం.
అదే అయ్యే చూస్తుంటాను నేను.
ఆ! ఆ!
బ్లేడ్ బాబ్జీ
హ్మ్. మీరు ప్రౌడ్‌గా ఫీల్ అవుతుంటారా? అప్పుడు ఆ సినిమాల్లో చూసినప్పుడు?
<chuckles> ఎందుకు ఫీల్ కానండి, కత్తి కాంతారావు లాంటి సినిమాలు నేను బాగా ఫీల్ అవుతాను.
మా తమ్ముడురా అని? హ్మ్. హ్మ్. బేసికల్‌గా ఆయన చాలా మంచి మనిషి.
తర్వాత మంచి మనిషి, తోకలేని పిట్ట అని ఒక పిక్చర్ తీశాడు, దానికి డైరెక్షన్ చేశాడు, మ్యూజిక్ డైరెక్షన్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దురదృష్టవశాత్తు పోయింది కానీ అది పోయింది.
అదే. అదే.
సరే బతికుంటే రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్సీ మా దురదృష్టం ఆయన వెళ్ళిపోవటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఒక పార్టీ తత్వంగా కాదు, కాకపోయినా కూడా ఎమ్మెల్సీ వచ్చేది, కానీ అది పోయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది వచ్చేది అది కూడా కొంత గర్వంగా ఉండేది.
ఆ! హ్మ్.
అన్నిటికంటే ఎక్కువ గర్వకారణం నాకేంటంటే, ఈ అన్నిటికంటే నాకు ఎక్కువ గర్వకారణం ఏంటంటే మా సుబ్రహ్మణ్యం గురించి జయప్రకాష్ నారాయణ గారు మనకి ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు.
హ్మ్. హ్మ్. అవును. జయప్రదం చేశారు.
84లో జయప్రకాష్ నారాయణ గారు మనకి కలెక్టర్గా పనిచేశాడు.
హ్మ్.
84లో డేట్ టైం గుర్తులేదు నాకు.
హుహుహు. హ్మ్.
అప్పుడు నవరత్నాలని కొంతమందిని 9 మందిని పిలిచి సన్మానం చేశాడు.
హ్మ్. హ్మ్.
చిట్టిబాబు గారు వీణ,
హ్మ్.
మన పొలిటికల్లోనేమో సత్తెనపల్లి ఎమ్మెల్యే గారు ఉండేవాడండి ఒక ఆయన, ఆమె ఆయన పాత తరం వాళ్ళు.
అప్పట్లో పాత తరం వాళ్ళు.
తర్వాత మా సుబ్రహ్మణ్యాన్ని, తర్వాత
అప్పట్లో మంచి వయసులో ఉండేవాడు సన్మానం చేసే టయానికి మీ సుబ్రహ్మణ్యం గారు.
85 చనిపోయింది 94 కాబట్టి అప్పుడు ఇంకా వయసులో ఉండేవాడు కదా. అప్పుడు ఈ 9 మందిని సన్మానం చేసినప్పుడు అంతమంది పెద్దవాళ్ళ మధ్య మంగళపల్లి బాలకృష్ణ గారు, చిట్టిబాబు గారు వీణ, తర్వాత ఆయన పేరు సత్తెనపల్లి ఎమ్మెల్యే గారు అండి, బ్రాహ్మణ ఆయన ఉండేవాడు.
అదే అదే.
ఒక పంచే ఒక టోల్తోటే ఉండేవాడు ఆయన ఎప్పుడు. అట్లాంటి నిస్వార్థపరమైన రాజకీయ నాయకుడు ఆయన. ఇట్లాంటి పెద్దవాళ్ళతో 9 మందితో జయప్రకాష్ నారాయణ అంటే వాడు సన్మానం చేశాడు అంటే కలెక్టర్ గారు నాకు చాలా గర్వకారణం అది.
మీ నాన్నగారి స్వస్థలం komminenivaripalem లేదా ఇతర గ్రామం ఏదైనా?
komminenivaripalem.
ఏం చేస్తూ ఉండేవాళ్ళు నాన్నగారు?
మా నాన్నగారు టీచర్ చేసేవాడు, ఉపాధ్యాయుడు.
ఉపాధ్యాయులు. నాన్నగారి పేరు?
శేషగిరిరావు,
శేషగిరిరావు.
అమ్మగారి పేరు?
వెంకట్రావు అమ్మ.
అంటే మీకు ఏ వయసు వచ్చేదాకా వాళ్ళు ఉన్నారు?
మా నాన్నగారేమో నాకు 10 ఏళ్ల వయసులో చనిపోయినారు, చిన్నతనంలోనే.
చిన్నతనంలోనే.
అమ్మగారు?
అమ్మగారు 84లో చనిపోయింది.
మీరు పెద్దోళ్ళైన తర్వాత చనిపోయారు.
అమ్మగారు 84 కాదు, 2008లో చచ్చిపోయింది ఆమె.
2008 దాకా.
2008 దాకా ఉంది ఆమె.
ఓకే. మీ ధర్మాన సుబ్రహ్మణ్యం గారి సక్సెస్ అంతా చూసింది అమ్మగారు.
ఎంత సక్సెస్ ఉంది, అక్కడే ఉంది, అక్కడే ఉంది, వాళ్ళ దగ్గరే ఉంది.
చూసింది. ఆ!
మళ్ళా
ఆహా!
ఎక్కడికైనా వెళ్ళినా కూడా నేను సో అండ్ సో అని చెప్పుకుంటే, ధర్మవరపు సుబ్రహ్మణ్యం అని చెప్పుకుంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
కాస్త గౌరవంగా ఉన్నది.
హ్మ్.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని ఈ ఊరు తీసుకొచ్చి
హ్మ్. అవును. ఒకసారి ఇక్కడ అవును.
ప్రోగ్రాం పెట్టించి ఘంటసాల విగ్రహాన్ని సెంటర్లో ఘంటసాల విగ్రహాన్ని పంచాయతీ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఘంటసాల గారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేశాడు.
ఆ! హ్మ్. అవును.
అది చాలా ఇది Addanki మొత్తం మీద
అవును. జనరల్‌గా ఎస్‌పీ బాలసుబ్రహ్మణ్యం గారు ఎక్కువ ఊర్లు తిరగరు.
తిరగడు.
అయినప్పటికీ Addanki వచ్చారు. నాకు కూడా నాది తెలుసు. నేను పత్రికల ద్వారా నేను చూశాను.
ఘంటసాల విగ్రహాన్ని ఆవిష్కరింపజేశాడు.
హ్మ్.
అది ఒక గర్వకారణం కదా.
హ్మ్.
ఇంగుగట్ట వాసన ఏంటంటే ఇవాళ మనకి Addanki లో darmavarapu subramnayam గారు అన్నయ్య అంటే ఎక్కడికి పోయినా కాస్త నాకు స్టేటస్ లేకపోయినా ఆ పేరు చెప్పుకొని ఆ స్టేటస్ని ఉపయోగించుకో
హ్మ్. అవును. అవును.
మీలాంటి అన్నయ్య ఉండబట్టే మంచి స్థాయికి వెళ్ళారు.
అంతే సార్. ఇప్పుడు మీరు గూడా ఆ రోజుల్లో మీరు కోఆపరేట్ చేసే ఉంటారు కదా!
ఆపరేట్ చేసాము అంటే మనం చెప్పకూడదు కదా, ఎందుకంటే నా గొప్ప నేను చెప్పుకోకూడదు.
ఆ! అదే. అదే.
అదే.
అది వాడి పేరు కూడా నాకు ఉపయోగపడుతుంది ఈరోజు కదా.
హ్మ్.
ఎక్కడికి
సో, ఫ్రెండ్స్ చూశారు కదా! మనం ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి అన్నగారి మాటల్లో మనం అతని సుబ్రహ్మణ్యం సార్ గురించి చాలా చెప్పారు మనకి. సో, ఇదనమాట ఈరోజు వీడియో. Thank you sir.
మంచిది.
సో ఫ్రెండ్స్ చూశారుగా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి గురించి ఈ వీడియోలో మనం ఆయన పుట్టి పెరిగిన గ్రామాన్ని, ఆయన ఇంటిని, వాళ్ళ సొంత బంధువుల్ని, వాళ్ళ అన్నగారిని కలిసి కొన్ని విషయాలు మనం షేర్ చేసుకున్నాను. అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను. మన ఛానల్లో ఇలాంటి సెలబ్రిటీస్ కానీ, ఫేమస్ పర్సన్స్ కానీ, ఫేమస్ ఈ కట్టడాలను కానీ ఏదైనా సరే ఒక ఇవన్నీ కూడా మనం మన ఛానల్లో చూపిస్తున్నాము. దానిలో భాగంగా మనం ఇప్పుడు darmavarapu subramnayam గారి అన్నింటికి రావడం జరిగింది. ఈ వీడియోలు మీరు చూస్తారు. సో ఫ్రెండ్స్, మరొకసారి మరొక మంచి వీడియోలు కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.